ఇదమ్మా
ఆయన చనిపోయి సార్, ఆయనకు సంబంధించిన డెత్.
ఇది కనుక్కొని ఒకసారి సార్ట్అవుట్ చేయండి నాకు, మళ్ళీ చెప్తాను. నమస్కారమ్మా. నమస్కారం అండి. రండి రండి. నమస్కారమ్మా. నమస్కారం. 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 కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి, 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 మీరు కూర్చోండి.
నమస్కారం సార్.
నమస్కారమ్మా. నమస్తే. మీ పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నావు? 10th class. నువ్వమ్మా నువ్వేం చదువుతున్నావు? నువ్వేరా రే, నిన్నే అడిగింది. నీ పేరేంటి? రే ఇట్రా ఇట్రా.
సార్కు పేరు చెప్పు నేను.
నిన్ను, నీ పేరేంటి?
తాత.
జస్వంత్. జస్వంత్.
నేను నిన్ను అడుగుతున్నా, మీ నాన్న కాదు. ఏంటంటే నువ్వేం చదువుతున్నావమ్మా? ఏమ్మా 7th class. నువ్వు తమ్ముడు బాబు? 6th class. నువ్వేం చేస్తామ్మా? డిప్లొమా చేస్తున్నావు. చెప్పండి ఎట్లమ్మా? అదేమ్మా నమస్కారమ్మా.
ఓకే సార్, ఈమెకు అంత కాళ్ళు నడచలేదు, ఆమెకు ఈమె సర్జరీ చేసిండ్రు.
10 సంవత్సరాల నుంచి కాళ్ళు ఫ్రాక్చర్స్ అవుతూనే ఉన్నాయి సార్.
ఏదన్నా
ఫ్రాక్చర్స్ మీద ఫ్రాక్చర్స్, అట్లా 2 లెగ్స్ ఫ్రాక్చర్స్ అయినాయి సార్. 10 ఏళ్ళ నుంచి పెట్టుకుంటూనే ఉంటున్నాం సార్ మనీ అయితే. ఇప్పటికి ఇంకా హైదరాబాద్లో 10 lakhs అవుతుంది అనేసి అన్నారు. మా కాడ అంత అమౌంట్ లేదు సార్.
డబ్బులు
మా హస్బెండ్ ఇంకా మా కోసమే కష్టపడుతున్నారు సార్ ఇన్నాళ్ళ నుంచి కూడా. ఏమంటే మీకోసం అని మేము అట్లనే అదే.
మీ పేరేంటమ్మా?
నా పేరు లక్ష్మీ ఉమాదేవి సార్.
దశమాది.
పింఛన్ వస్తుంది సార్.
ఏమ్మా
పింఛన్ వస్తుంది.
పింఛను మీరు ఇచ్చినారు సార్.
పింఛన్ వస్తుందమ్మా.
15,000 పెన్షన్ మీరే ఇస్తారు సార్. ఇంతకుముందు 4,000 ఇస్తారు, 5,000 4,000 ఇస్తారు.
ఇప్పుడు 6,000 ఇస్తున్నారు కదా, 6,000 అమ్మా ఎంత ఇస్తున్నారు నీకు?
ఇప్పుడు ఫస్ట్ 5,000.
15,000
15,000 ఇస్తున్నారు.
మీరే మాకు దారి చూపెట్టాలి సార్. నాకు ఏం 10 ఏళ్ళ నుంచి అనుభవిస్తున్నా సార్. ఆ బాబు మా బాబు సార్.
అదే
ఈ పాప
పాప పాప నువ్వు అది ఒకసారి కలెక్టర్ మాట్లాడి తెప్పించండి ఎస్టిమేట్స్ అవి ఏం చేయాలి.
చూడు
ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు ఇక్కడ ఈ ఇల్లు ఈ అమ్మాయి ఎవరు? ఏమమ్మా మీ నాన్న
మా భర్త సార్.
వందన
ఎవరు?
మా భర్త సార్ తను.
అచ్చచ్చా, నీ పేరు వందనమ్మా, ఆవిడ పేరు నువ్వు వందన.
వందన.
రామా అంతవరకు మీ హస్బెండ్ ఎక్కడా?
ఏమి
నువ్వయా? ఏంటి?
నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది సార్. చెయ్యి ఒకటి, చెయ్యి కాలు కొంచెం లైట్గా.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నీకు ఎంతమంది కొడుకులు?
నలుగురు కొడుకులు ఉన్నారు, కూతురు నలుగురు సార్.
మొత్తం ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు.
నేను డ్రైవర్ పని చేస్తానే, వీళ్ళనేదో పోషించుకుని అయింది. నేను పింఛను కూడా తీసుకోలేదు సార్. ఇప్పటికి 74 ఏళ్ళు ఉన్నాయి నాకు. ఎందుకులే కష్టం చేసుకుంటాను, నాకు వద్దులే, చేసుకోలేనప్పుడు అడుగుతాంలే అది సార్.
పాప, ఒక పాప సార్. నలుగురు కొడుకుల కూతురు.
ఏమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు సార్. మా భార్య ఏమన్నా చిన్న జాబ్ ఏమన్నా.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావా?
నేను డ్రైవర్ సార్.
డ్రైవర్.
నిన్న కువైట్ నుంచి వచ్చా సార్. అదే పని.
నువ్వు అక్కడ కువైట్ నుంచి వచ్చావా?
డ్రైవర్ సార్ కువైట్లో.
అక్కడ డ్రైవర్.
ఉదయం వచ్చా సార్. నిన్న మీరు వచ్చారని.
మీకు అందరికీ బాగా అలవాటు అయిపోయింది, కువైట్ వెళ్ళిపోతున్నారు.
ఏం లేదు సార్, ఆడ ఏం లేదు సార్.
ఆడ ఎంత వస్తుంది డబ్బులు? ఎంత వస్తుంది అక్కడ?
ఏమవుతుంది సార్, అది ఆ ఖర్చులు కూడా సరిపోవడం లేదు.
మరి ఎందుకు వాడు పోయారు?
అందుకే ఏదన్నా
అట్టగా నేను అడిగేది, ఇక్కడికంటే అక్కడ లాభం ఏంటి?
ఇప్పుడు మన ప్రాబ్లం అంటే సార్, లాభం ఏమి ఉండదు సార్.
లాభం ఏంటి మరి ఎందుకు?
వచ్చింది వచ్చినట్టు 20,000 మిగులుతుంది సార్. ఇంటికి పంపించాల్సింది.
20,000 రూపాయలు అక్కడ మిగులుతుంది.
మిగులుతుంది, ఇంటికి పంపిస్తాం.
ఇక్కడైతే ఏం మిగలదు సార్. ఇక్కడైతే ఏం మిగలదు.
మిగులుతుంది ఇక్కడ.
ఇక్కడైతే ఖర్చు అయిపోతుంది. వచ్చింది వచ్చింది సార్.
ఉమ్.
అదే నెల పొద్దు జీతం వస్తుంది కాబట్టి.
అది అట్లా మిగులుతుంది.
ఇక్కడ డ్రైవర్కి ఎంత ఇస్తారు? ఇక్కడ
15,000.
15,000 ఇస్తారు.
15,000, 10,000.
ఎంత ఖర్చు అవుతుంది మీకు
అక్కడ పోయేదానికే సార్.
ఇక్కడ?
ఇక్కడ ఇంటి దగ్గర రాదు, సరిపోతుంది సార్, ఏం మిగలదు.
పెట్టుకుంటే దాన్ని బట్టి
మిగలదు. అక్కడ భోజనం కూడా పెట్టి 20,000 ఇస్తారా?
ఇస్తారు. అది మనం ఇంకా ఏ వేరే ఖర్చులు ఏమో పెట్టుకోకుండా ఇంకా అది ఇంటికి పంపుతాం.
కుర్చీ
మన సారు లోకేష్ సార్ కూడా చాలా మందిని చూసింది ఎడారిలో ఉండాలి అందరికీ.
విచిత్రంగా.
అక్కడ కూడా లివింగ్ కండిషన్స్ అంత బాగోవు సార్. మేము వెళ్ళి చూసాం అక్కడ డ్రైవర్స్ వాళ్ళు చిన్న చిన్న రూమ్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సార్.
మేము అక్కడ కూడా వెళ్ళాలనుకోలేదు సార్. ఎందుకన్నా లోన్లో ఏమన్నా వెహికల్ ఇచ్చినా లోన్ కడుతున్నాం.
ఇటేమన్నవేంటమ్మా?
అదే సార్, మా ఆయనకి పెరాలసిస్ వచ్చింది, సరిగా పని చేయలేదు. నాకు ఏమైనా జాబ్, బీకామ్.
డిగ్రీ BCom computer.
నువ్వు బీకామ్ చేసావమ్మా.
ఏమైనా స్కూల్లో.
ఈ అమ్మాయికి అవుట్ సోర్సింగ్ ఇవ్వండి. ఆ అమ్మాయిది ఒకసారి చెక్ చేయించి ఎంత అవుతుంది పెన్షన్ ఇస్తున్నాం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇద్దాం. ఇతనికి ఆ షెడ్ పెడితే సరిపోతుందా నీకు?
Welding shop.
Welding shop, అది వెల్డింగ్ షాప్ అయి పెట్టించేయండి. అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసి ఇచ్చేయండి.
Balija community sir, Kapu corporation
దాంట్లో నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి. నువ్వేం ఏంటమ్మా?
ఇవ్వండి, మీరు కాగితం ఇవ్వండి, నేను చూస్తాను. ఇది కూడా ఒకసారి తీసుకొని ఏ స్కీమ్లో పెట్టగలుగుతారు పెట్టి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కింద, లైవ్లీహుడ్ కింద ఇది పెట్టారు.
చిన్న
వాళ్ళు ఏం లేదు.
అమ్మా
షాప్ ఉంది సార్, చిన్నది సార్. ఏదైనా లోన్ సార్.
ఏదమ్మా?
ఏంది?
లోన్ ఉంది సార్. షాపు.
ఏం లేదు, చెప్పలేదు సైకిల్.
ఇది కూడా షాప్కి లోన్ అంటే ఇప్పించండి,
చిన్నది ఉంది సార్ షాప్.
రాసుకుంటే ఇచ్చారులే.
ఇది చేయించండి. ఓకే అమ్మా, నేను మాట్లాడదాం, మాట్లాడదాం చేయమన్నా.
భద్రుడు.
ఇంకేంటమ్మా? నమస్కారం అమ్మా. ఆయన కూడా పెన్షన్ ఒకటి ఇప్పిస్తాను.
పెద్ద కొడుకు సార్ నేను పెద్ద అబ్బాయి సార్.
పెద్ద పని నువ్వేం చేస్తావా?
డ్రైవర్, అందరు డ్రైవర్.
అందరూ డ్రైవర్లు అయ్యారా? మీ నాన్న డ్రైవర్ కాబట్టి నువ్వు అందరూ డ్రైవర్ అయ్యారా?
అందరు డ్రైవర్లే సార్.
విచిత్రంగా ఉంటుంది. తండ్రి డ్రైవర్ అయితే అందరూ డ్రైవర్లు అయిపోతున్నారు, డాక్టర్ అయితే డాక్టర్లు అయిపోతున్నారు, యాక్టర్ అయితే యాక్టర్లు అయిపోతున్నారు.
ఏం చేస్తాం?
ఎట్లా వేరే ఆలోచన కూడా రావాలి కదా, ఇంకా మెరుగైన ఆలోచనలు. నీ పిల్లలు ఏం చదువుతున్నారు?
చిన్న పిల్లలు సార్.
5వ తరగతి. ఓకే.
ఈయన 60 సంవత్సరాలప్పుడు పింఛన్ తీసుకుని అడిగినాం సార్. అడిగితే మా పింఛన్ వద్దు, నాకు గవర్నమెంట్ డబ్బు వద్దు, నేను కష్టపడి సంపాదిస్తా, మా పిల్లలు నేను సాక్కుంటా, గవర్నమెంట్ డబ్బు నాకు అవసరం ఉన్నప్పుడే అడుగుతాను, అంతవరకు అడగనని చెప్పి సుమారు 70 సంవత్సరాలు ఇంతవరకు తీసుకోలేదు సార్ ఆయన.
యా
ఇప్పుడు అడుగుతాను సార్.
ఉందంటారా? ఏమ్మా చూద్దాం. అన్నీ ఒకటే ఫ్యామిలీలో అన్నీ ఇచ్చినా కూడా ఎన్ని వెహికల్స్ ఇవ్వాలి చూడాలి. ఆయన కూడా ఒకసారి పెట్టండి. ఓకే, అదేమా ఒకే ఫ్యామిలీ, అదేమా అందుకే ఒకే ఫ్యామిలీ అనే కొద్దికి అన్నీ ఒకటేసారి ఇచ్చినా విమర్శలు వస్తాయి.
అవును సార్. సర్లే సార్.
అట్లా కాకుండా కొంతమంది కొంతమందికి ఇవ్వగలుగుతాం. అన్నీ ఒకటేసారి ఇచ్చామనుకోండి, రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంటారు కదా. అది ఒకటే, ఇంకేం లే ఇబ్బంది.
సరేలే.
మనం కూడా చేద్దాం, కొంతమందికైనా అకామిడేట్ చేయండి. జెన్యున్గా ఉండే వాళ్ళని అనలైజ్ చేసి ఎంతమందికి అకామిడేట్ చేయగలుగుతారు చేయండి. నాకు అది చెప్పండి సార్.
పింఛన్
ఆయనకేమన్నాం, ఆయన పింఛన్ ఇమ్మని చెప్పి అది కూడా ఎస్టిమేట్ తయారు చేయమన్నాం, తయారు చేసి చేస్తారు.
చెప్పింది చెప్పింది సార్.
కూతురు సార్ ఆమె. మళ్ళీ.
ఓకే.
బీటెక్ చేసిండు సార్ పిల్లగా. మొన్న సారు లోకేష్ సారు ఉద్యోగాలు వస్తున్నాయి కదా, దాంట్లో ఏమన్నా వచ్చే ఒకటి మాకు దయచేయండి సార్.
ఇప్పుడు ఇవన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ అవన్నీ పెట్టించండి. స్కిల్ డెవలప్మెంట్ ఇది కూడా ఎక్కడెక్కడ పెట్టించండి నాకు.
ఈయన సార్ బీటెక్ చేసినారు సార్.
ఏ సబ్జెక్ట్ అయ్యా?
Sir BTech CSC sir, computer science.
CS చేసావు. నువ్వు ఎందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేయకూడదు? ఇంటికాడ నుంచి కూడా పని చేయొచ్చు, నేబర్హుడ్లో పని చేయొచ్చు.
గవర్నమెంట్ కింద పనిచేద్దామని ఒక.
కాదు, మా గవర్నమెంట్ కింద అంటే మీకు వచ్చే లోపల అనుభవం వస్తుంది కదా నేర్చుకుంటే.
యా సార్, అందుకే కొంచెం బ్యాంక్ సైడ్ కొంచెం ఇది ట్రై చేస్తున్నాను సార్.
అది వచ్చే లోపల ఏదో పని చేయొచ్చు కదా, ఎందుకు గమనుంటారు మీరు? కాదా, నేను అడిగేది ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తున్నాయి, నైబర్హుడ్లో వస్తున్నాయి, బీటెక్ ఇవన్నీ చదువుకుంటే ఎందుకు దాని మీద సెర్చ్ చేయలేదు? గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, రాకపోవచ్చు. ఇవైతే ఒక ఫుట్టింగ్ వస్తుంది కదా. నేను 4 గంటల పని చేసుకున్నా ఒక 20-30 వేలు సంపాదిస్తావు, ముందు నీ కాళ్ళపైన నువ్వు నిలబడతావు. అట్లా చేయాలి కదా.
వైజాగ్ సార్ పంపిస్తే కంపెనీలో సార్ అట్లా ఏమన్నా ఒకటి ఏమన్నా ఛాన్స్ ఉందా? వైజాగ్ లోకే సార్ గారు వైజాగ్ IT company తెప్పిస్తున్నారు కదా, ఏమన్నా మాకు అట్లా ఛాన్స్
చేద్దామా, ట్రై చేద్దాం. మీరు కూడా వర్కౌట్ చేయండి, నేను మాట్లాడతాం. అవి కూడా ఒకసారి వర్కౌట్ చేసి మీరు వైజాగ్లో కానీ ఇక్కడ కానీ స్కిల్ డెవలప్మెంట్ చేసి పెట్టండి సార్. ఓకే, నేను మాట్లాడతాను. ఓకే ఓకే అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
నమస్తే, నమస్కారం. ఓకే అమ్మా, ఓకే.
మంచిది సార్.
సెల్ఫీ తీసుకుంటాం.
రండి అందరూ, ఇటు రండి, అటు నిలబడుకోండి. అటు అటు అటు
సార్ సార్ నువ్వు
రెండు పిల్లలు అటు రండి, పిల్లలందరూ ఒకసారి రండి. రామ్ రా, ముందు పిల్లలు తీయండి,
పనిలేదు. ఈ
ముందు పిల్లలు కానీ.
నువ్వు ఈ పక్క చూడు, ఈ పక్క చూడు, పెద్ద. ఈ పక్క చూడు.
ఓకే అమ్మా, గుడ్.